మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ప్రపంచంలో అతి ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం జాతికి అంకితం చేశారు. దీనికి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని పేరు పెట్టారు. ఏపీ ప్రభుత్వం విజయవాడ నగరంలో 404 కోట్ల రూపాయలతో 18.18 ఎకరాల విశాల ప్రాంగణంలో అంబేద్కర్ స్మృతివనాన్ని నెలకొల్పి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఈ నెల 20వ తేదీ నుండి అంటే రేపటి నుంచి అంబేద్కర్ స్మృతివనానికి ప్రజలను అనుమతిస్తారు. అంబేద్కర్ విగ్రహాన్ని 81 అడుగుల బేస్తో 125 అడుగుల ఎత్తుతో నిర్మించారు. పెడెస్టల్ సైజు 3481 చదరపు అడుగులు. పెడెస్టల్తో కలుపుకుంటే విగ్రహం ఎత్తు 206 అడుగులు. G+2 అంతస్తుల్లో దీన్ని నిర్మించారు. విగ్రహానికి 400 మెట్రిక్ టన్నుల స్టీల్ను ఉపయోగించారు. 120 మెట్రిక్ టన్నుల కాంస్యం, 2200 టన్నుల శాండ్ స్టోన్ను ఉపయోగించారు. అంబేద్కర్ స్మృతివనంలో అందమైన గార్డెన్, వాటర్ బాడీస్, మ్యూజికల్ ఫౌంటైన్ను ఏర్పాటు చేశారు. మరోవైపు రాత్రిపూట మిరుమిట్లు గొలిపేలా విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. గంటకు 350 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా కూడా ఈ విగ్రహానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఇంజనీర్లు ప్రకటించారు. అంబేద్కర్ జీవితంలో చోటు చేసుకున్న ఘట్టాలు తెలిపేలా ఆర్ట్ వర్క్ ఏర్పాటు చేశారు. 2022 మార్చి 21న స్మృతివనం పనులను ప్రారంభించారు. రెండేళ్ల పాటు 3 షిఫ్టుల్లో 600 మంది కూలీలు ఈ పనులు చేపట్టారు. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతో ఏర్పాటు చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహంగా పేరు పొందింది. అంబేద్కర్ విగ్రహాల్లో ఏపీలో ఏర్పాటు చేసిన విగ్రహం అతి పెద్దదిగా రికార్డును సొంతం చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా 125 అడుగుల ఎత్తులో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే ఏపీలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం పెడెస్టల్తో కలుపుకుంటే 206 అడుగులు ఉంది.